Praise the Lord. ఈ రాత్రికాల ప్రార్థన సమయంలో మనమందరం కలిసి ప్రార్థించుకోవడానికి, ధ్యానించుకోవడానికి దేవుడిచ్చిన కృపను బట్టి దేవునికి వందనం చెల్లిద్దాం. ఈ దినము ఆదివారం కదా, మనమంతా కూడా దేవుని సన్నిధిలో చేరి ఆరాధించాము, దేవుని స్తుతించాము, ఘనపరిచాము. ఆయన సన్నిధిలో మనం ఎంతగానో ఆనందించాము కదా. ఆయన వాక్యం విన్నాము, ఆయన సమాధానమును పొందుకొని మనము ఇంటికి వచ్చాము. అనేక మంది మన ఫ్రెండ్స్, శ్రేయోభిలాషులు సంతోషంగా కలుసుకొని సంఘ సంఘ ఇతర సంఘ సంఘ పెద్దలు కానీ సంఘస్థులు కానీ వారందరితో కలిసి మనము సంతోషంగా గడిపి వచ్చినందుకు, అలాంటి గొప్ప అవకాశం దేవుడు మనకి ఇచ్చినందుకు దేవునికి వందనం చెల్లిద్దాం. దేవుడు మనల్ని అందుకే సమాజంగా కూడి ప్రార్థన చేయమంటున్నాడు, సమాజంగా కూడి ఆరాధించమంటున్నాడు. దేవుడు మనల్ని అంతా కూడా కలిసి ఒక గుంపుగా, సమాజంగా కూడాలని ఆయన ఆజ్ఞాపించాడు. కాబట్టి మనము సంఘంగా కూడుతున్నాము. ఇది ఒక గొప్ప ధన్యత, దేవుడిచ్చినటువంటి ఆజ్ఞ. దీనిని మనం తప్పకుండా నెరవేర్చాలి. మరి ఈ దినము, ఈ రాత్రికాలము మనం ధ్యానించుకోవడానికి దేవుడు మనకి ఇచ్చినటువంటి వాక్యము డెబ్భైవ కీర్తన నాలుగవ వచనము. నిన్ను వెదుకువారందరూ నిన్ను గూర్చి సంతోషించి ఉత్సహించి సంతోషించుదురుగాక. నీ రక్షణను ప్రేమించు వారందరూ దేవుడు మహిమపరచబడునుగాక అని నిత్యము చెప్పుకొందురుగాక. ఈ మాటలు దావీదు రాసినటువంటి కీర్తనలోనిది. దే ఇది ఒక ఒక కీర్తన. ఈ కీర్తనలో కూడా ఇదంతా చాలా మట్టుకు దావీదు రాసిన కీర్తనలన్నీ కూడా ఒక ప్రార్థనలాగా ఉంటాయి. ఈ ప్రార్థన ఒక చిన్న కీర్తన ఇది. ఈ కీర్తన అంతా మనం చదివినట్లయితే మొదటి నుంచి చదువుతాను. దేవా, నన్ను విడిపించుటకు త్వరగా రమ్ము. యెహోవా, నా సహాయమునకు త్వరగా రమ్ము. నా ప్రాణము తీయగోరు వారు సిగ్గుపడి అవమానమొందుదురుగాక. నాకు కీడు చేయగోరు వారు వెనుకకు మళ్లింపబడి సిగ్గునొందుదురుగాక. ఆహా ఆహా అని పలుకువారు తమకు కలిగిన అవమానమును చూచి విస్మయమొందుదురుగాక. నిన్ను వెదకు వారందరూ నిన్ను గూర్చి ఉత్సహించి సంతోషించుదురుగాక. నీ రక్షణను ప్రేమించు వారందరూ దేవుడు మహిమపరచబడునుగాక అని నిత్యము చెప్పుకొందురుగాక. నేను శ్రమల పాలై దీనుడనైతిని. దేవా, నన్ను రక్షించుటకు త్వరపడి రమ్ము. నాకు సహాయము నీవే, నా రక్షణకర్తవు నీవే. యెహోవా, ఆలస్యం చేయకుమి. ఇంత చిన్న ప్రార్థన, ఈ చిన్న ప్రార్థన ఎంత చాలా పవర్ఫుల్గా ఉంది కదా.
దేవుణ్ణి ప్రార్థించే విధానం రానివారు కీర్తనలు చదువుతూ దేవుణ్ణి ప్రార్థించవచ్చు. ఆ దావీదు ఎంతగా ఫీల్ అవుతూ అంటే తన కష్టాన్ని దేవుని దగ్గర చెప్పుకుంటున్నాడో, మనం కూడా చాలామందికి ఇలాంటి కష్టాలే ఉంటాయి, ఇలాంటి సమస్యలే ఉంటాయి. ఆ సమస్యలన్నింటినీ కూడా దేవుని దగ్గర చెప్పుకోవడానికి ఈ కీర్తనలు మనకు చాలా సహాయపడతాయి. మరి ఎవరైతే దేవునిని అంగీకరించలేదో, ఎవరైతే దేవునిని నమ్మలేదో వారందరూ కూడా సిగ్గుపడి అవమానం పొందుతారు. మరి దావీదు దేవుణ్ణి అంగీకరించిన వాడు కదా, అలాంటి వాణ్ణి ఎవరైనా ప్రాణం తీయగోరితే వారంతా కూడా వారే సిగ్గుపడతారు. ఎవరైతే మనకు అంటే ఎవరైతే నువ్వు విశ్వాసం ఉంచావా, నువ్వు విశ్వాసం ఉంచినట్లయితే నీకు కీడ కీడు చేయాలని ఎవరు తలస్తున్నారో వారందరూ కూడా వారే సిగ్గుపడతారనమాట. ఎవరైతే మన అంటే మనను అవ మనల్ని అవమానించాలని చూస్తారో వాళ్ళే అవమానించబడతారనమాట. కానీ ఎవరైతే నిన్ను వెతుకుతారో అంటే దేవుణ్ణి వెతుకుతారో అలాంటి వారందరూ కూడా చాలా సంతోషంగా ఉంటారు, ఉత్సహించి సంతోషిస్తూ ఉంటారు. ఎవరు దేవుని యొక్క రక్షణను ప్రేమించి వారందరూ కూడా ఏమంటూ ఉంటారంటే ఎల్లప్పుడూ దేవుడు మహిమపరచబడునుగాక అని నిత్యము చెప్పుకుంటూ ఉంటారు. అంటే ఎప్పుడూ కూడా దేవుణ్ణి స్తుతిస్తూ ఉంటారు. అంటే వాళ్ళు కష్టాలు ఉన్నప్పటికీ కూడా, ఎంతోమంది తమని అవమానపరుస్తూ ఉన్నప్పటికీ, తమకు కీడు చేసేవారు చేయాలని కోరుకునేటువంటి వారు తమ చుట్టూ ఉన్నా కూడా వారు ఏమాత్రం కేర్ చేయరు, దాని గురించి పట్టించుకోరు. కానీ దేవుని స్తుతిస్తూ ఉత్సాహంతో సంతోషిస్తూ ఉంటారు. ఎందుకంటే వాళ్ళు ఈ వీళ్ళని చూడడం లేదు, ఈ కీడు చేయగోరే వాళ్ళని చూడడం లేదు, సమస్యల పట్ల చూడడం లేదు, తమకు జరుగుతున్న అవమానాలను పట్టించుకోవడం లేదు, తమకు వస్తున్నటువంటి నిందలను వారు చూడడం లేదు, అవన్నీ చూడడం లేదు. కానీ వాళ్ళు చూస్తున్నది దేవుణ్ణి, వాళ్ళు వెతుకుతున్నది దేవుణ్ణి. దేవుని దగ్గర తమకు రక్షణ దొరుకుతుందని వారు దేవుణ్ణి వెతుకుతూ ఉన్నారు. కాబట్టి వారికి ఎల్లప్పుడూ కూడా సంతోషం ఉంటుంది, సమాధానం ఉంటుంది. అందుకే వాళ్ళు ఏం చేస్తారంటే ఉత్సహించి సంతోషిస్తూ ఉంటారు. మనము రక్షణను ప్రేమించే వాళ్ళంగా ఉన్నామా? దేవుని రక్షణను ప్రేమించే వారు వారిగా ఉన్నామా? అలాగైతే మనం ఏం చేస్తామంట? దేవుడు మహిమపరచబడునుగాక అని నిత్యము చెప్పుకుంటామట. మరి మనం అలా చేస్తున్నామా? నిజంగా దేవుణ్ణి అంగీకరించిన వారమైతే, నిజంగా విశ్వాసులమైతే, నిజంగా మనము దేవుని పట్ల మాత్రమే నిరీక్షణ కలిగిన వారమై ఆయనను ఆశ్రయించి ఉన్నట్లయితే నిజంగానే మనము ఈ లోకపు శ్రమలను చూడము, ఈ లోకంలో మనకు సంభవిస్తున్నటువంటి పరిస్థితులను చూడము, మన సమస్యల వైపు మన దృష్టి పెట్టము. కానీ దేవుని పైన మాత్రమే దృష్టి పెడతాం కాబట్టి మనకు సంతోషం ఉంటుంది. ఈ లోకము అశాశ్వతమైనది, ఏమైతే అవుతుంది అని ఒక విశ్వాసంతో మనము దేవుని పైన ఆధారపడతాము. అలాంటి విశ్వాసం నీకుందా? నీవు నిజంగా దేవుణ్ణి వెతుకుతున్నావా? మనము ఆలోచించుకుందాం. ఈ రాత్రి మనము ఈ వాక్యంను ధ్యానించుకుంటూ, పరిశుద్ధుడా, ప్రేమ కలిగిన మా ప్రియ పరలోకపు తండ్రి, నీ వందనములు, నీకు స్తోత్రం నాయన. అద్భుతకరుడు, ఆశ్చర్యకరుడు తండ్రి, నీకే స్తుతి ఆరాధన సమర్పిస్తున్నాము. ఈ దినమంతా కూడా నాయన మేము నీ సన్నిధిలో గడిపాము. నీ సన్నిధిలో నిన్ను స్తుతించి ఆరాధించాము. నీ వాక్యం విన్నాము తండ్రి. నీవిచ్చిన సమాధానమును సంతోషమును పొందుకున్నాము దేవా. నీకు వందనములు ప్రభా. ఎంతమంది అయితే ఈ సమయంలో మరి ఆరాధనకు రాలేని స్థితిలో ఉన్నారు, వారందరినీ బట్టి కూడా మేము ప్రార్థిస్తున్నాం ప్రభా. వారికి ఆ విధమైన శక్తిని బలం అనుగ్రహించండి. వారికి ఉన్న బలహీనతలన్నీ తొలగించండి ప్రభా. ఎంతోమంది ప్రభా అనారోగ్యంతో బాధపడుతూ హాస్పిటల్స్లో ఉన్నారు నాయన. మా ప్రభా లేవలేని స్థితిలో ఉన్నారు. మా తండ్రి కనికరించమని ప్రార్థిస్తున్నాము. నీ సన్నిధి వారిపైన అధికంగా కుమ్మరించమని ప్రార్థిస్తున్నాము దేవా. ప్రభా వారు వారు నీ సన్నిధిని అనుభవించుదురుగాక ప్రభా. పడకలలో ఉన్నప్పటికీ కూడా తండ్రి నిన్ను నీ యొక్క సన్నిధిని వారు ఎరుగునట్లుగా మీరు సహాయం చేయండి ప్రభా. ఎవరు ఎంత కష్టంలో ఉన్నా ప్రభా, మరి పాతాళంలో ఉన్నా, మరి ఎక్కడున్నా కూడా నేను ఉంటానని చెప్ చెప్పావు కదా మా తండ్రి. పడకలలో మరి కష్టంలో ఇబ్బందిలో అనారోగ్యంతో ఉన్న వాళ్ళతో మీరున్నందుకు నీకు వందనములు ప్రభా. తండ్రి వాళ్ళని మీరు ఆదరిస్తున్నారని నమ్ముతున్నాము. వారితో మీరు మాట్లాడుతున్నారని నమ్ముతున్నాము. వారికి మీరు ఓదార్పునిస్తూ నెమ్మదినిస్తూ వారితో మీరు సమయం గడుపుతున్నారని నమ్ముతున్నాము తండ్రి. దేవా ప్రభా, వారి యొక్క మానసిక స్థితి ఎలా ఉన్నదో, వారి హృదయంలో ఏమని తలపోస్తుంటారో మాకైతే తెలియదు మా ప్రభా. మీరైతే అద్భుతకరుడు, ఆశ్చర్యకరుడు, సమస్తం నెరిగిన వాడు తండ్రి. మీరు వారితో ఉండమని, వారికి తగిన సహాయం చేయమని ప్రార్థిస్తున్నాం నాయన. మా ప్రభా తండ్రి మరి ఆరోగ్యంను దయచేయండి. పడకలలో ఉన్నవారు లేవనెత్తబడుదురుగాక. మరి ప్రభా ఎవరెవరు కిడ్నీలు పనిచేయడం లేదు, ఏ శ్రమలో పని చేయనుగాక. దేవా ప్రభా ప్రతి విధమైనటువంటి ఇబ్బందిని తొలగించండి దేవా. పనితీరును మెరుగుపరచండి తండ్రి. మరి హార్ట్ ఫంక్షన్, తర్వాత లంగ్స్ ఫంక్షన్, బ్రెయిన్ ఫంక్షన్ అన్నీ కూడా చక్కగా నార్మల్గా ఉండినట్లుగా సహాయం చేయండి నాయన. మా ప్రభానైనా ప్రతి వ్యవస్థ కూడా చక్కగా పనిచేయనట్లుగా సహాయం చేయండి తండ్రి. త్వరగా లేవనెత్తబడుదురు గాక మా ప్రభా. మా తండ్రి దేవా అద్భుతాలు ఆశ్చర్యకార్యాలు చేయ దేవుడు నాయన. మరి ఎన్నో సంవత్సరాలుగా మా మరి పడిపోయి లేవలేని స్థితిలో ఉన్న వాళ్ళని బాగు చేసిన దేవా నీకు వేలాది వేల స్తోత్రములు. మరి ఇప్పుడు కూడా ప్రతి ఒక్కరిని మీరు స్వస్థపరచగలిగిన శక్తివంతులై ఉన్నారు. మీ సన్నిధిలో అడుగుతున్నాము, సహాయం చేయమని వేడుకొంచున్నాము నాయన. కృపతో కనికరంతో సహాయం చేయండి. ఆ కుటుంబ సభ్యులను మీరు ఆదరించండి. వారికి ఉన్నటువంటి వేదనను తీసివేయండి. వారికి ఉన్న యాంగ్జైటీని తొలగించండి ప్రభా. నీ పైన దృష్టి నిలుపుకొని నీ పైన ఆధారపడి నిన్ను ఆశ్రయించి తండ్రి నెమ్మదిని పొందినట్లుగా సహాయం చేయమని వేడుకొంచున్నాము.
డాక్టర్లకు కావాల్సిన మంచి జ్ఞానం అనుగ్రహించండి ప్రభా, మంచి తలంపులు అనుగ్రహించండి తండ్రి. సరైన విధానంలో ట్రీట్మెంట్ అనుగ్రహించినట్లుగా సహాయం చేయమని వేడుకొంచున్నాం తండ్రి. తండ్రి, వారు ఇస్తున్నటువంటి ఆ వైద్యం అంతా కూడా చక్కగా పనిచేయనట్లుగా సహాయం చేయమని వేడుకొంచున్నాము తండ్రి. వారికి కావాల్సిన ఓపికను, సహాయం అనుగ్రహించమని ప్రార్థిస్తున్నాం తండ్రి. మా ప్రభా తండ్రి, మా ఇంకా ఎంతమంది అయితే ఈ దినం ఆకస్మికంగా ప్రమాదాలకు గురయ్యారో, ఆకస్మికంగా అనారోగ్యానికి గురయ్యారో వారందరిని బట్టి కూడా నీ సన్నిధిలో మొరపెట్టుకుంటున్నాం నాయన. వారికి కూడా మంచి స్వస్థత త్వరగా అనుగ్రహించి శీఘ్రంగా వారు లేవనెత్తబడుదురుగాక. మా దేవా ప్రభా, నిరుద్యోగులు మరియు వివాహములు కాని వారు, సంతానం లేని వారు ఎంతోమంది నీ సన్నిధిలో తమకున్న లోటును, తమకున్న కొదువలను నీ సన్నిధిలో మొరపెట్టుకుంటున్నారు. మా ప్రభా తండ్రి, మరి ఎవరికి ఎలాంటి కొదువలున్నా వాటినన్నింటినీ తీర్చగల శక్తివంతులు మీరే అంటున్నారు దేవా. ప్రభా, వారి హృదయ ఆలోచనలు ఎరిగిన దేవా ప్రభా, వారికి కావాల్సిన సహాయం అనుగ్రహించమని ప్రార్థిస్తున్నాం తండ్రి. నీ దయ వారందరిపైన కూడా కుమ్మరించమని ప్రార్థిస్తున్నాం నాయన. మా ప్రభా, ఉద్యోగాలు లేని వారికి ఉద్యోగాలు దయచేయండి. వివాహములు కుదరని వారికి వివాహాలు త్వరగా స్థిరపరచబడును గాక యేసునామంలో. మా తండ్రి, మరి సంతానం లేని వారికి సంతానం కలుగును గాక. మీరు దర్శిస్తే ప్రభా మీరు అద్భుతం చేస్తారు నాయన. సహాయం చేయండి మా తండ్రి దేవా. కుటుంబాలలో ఐక్యతను అనుగ్రహించండి, సంతోషము సమాధానం అనుగ్రహించండి. ప్రతి ఒక్కరూ కూడా సంతోషకరమైన జీవితము జీవించినట్లుగా ప్రేమ కలిగినటువంటి హృదయము, ప్రేమ కలిగినటువంటి రిలేషన్షిప్స్ కలిగి ఉండడానికి సహాయం చేయమని ప్రార్థిస్తున్నాం తండ్రి. మా తండ్రి దేవా, మరి రాత్రి వేళల్లో డ్యూటీలు చేస్తున్నటువంటి ప్రతి ఒక్కరిని దీవించి వారందరికీ కావాల్సిన కాపుదలను అనుగ్రహించండి. కావలసిన ఓపికను, సహనమును అనుగ్రహించమని ప్రార్థిస్తున్నాము. సైనికులను దీవించండి తండ్రి. సైనికులు తమ యొక్క బాధ్యతలు సరిహద్దులలో నిర్వర్తిస్తుండగా వారికి కూడా మీ కాపుదలను అనుగ్రహించి తండ్రి వారికి కావాల్సిన శక్తిని, బలం అనుగ్రహించండి. మా ప్రభా నాయన, మరి నీ కాపుదలను మా దేశం చుట్టూ అనుగ్రహించమని ప్రార్థిస్తున్నాము. మీ కాపుదల ఉంటేనే తండ్రి మాకు మాకు మీరు కావలి ఉండకపోతే తండ్రి మేము ఎంతమంది కావలి మేలుకొని ఉన్నా కూడా వ్యర్థమే తండ్రి. మీరు అద్భుతంగా మమ్మల్ని కాచి రక్షిస్తున్నారు దేవా, నీకే స్తోత్రం చెల్లిస్తున్నాము. మా ప్రభా తండ్రి, గొప్ప దేవుడవు తండ్రి, నీ పైననే ఆధారపడి ఉన్నాం నాయన. మా ప్రభా తండ్రి, మా దేశంను రాష్ట్రంను పరిపాలిస్తున్న పరిపాలకులను, అధికారులను దీవించి నీతిగా న్యాయంగా పనిచేయడానికి సహాయం చేయండి తండ్రి. ప్రభా, ఎంతోమంది అన్యాయాలకు అక్రమాలకు గురై ఉంటున్నారు. చాలా భయంకరమైన వేదనలు అనుభవిస్తున్న వారు అనేక మంది ఉన్నారు నాయన. కృపతో కనికరంతో వారికి అందరికీ కావాల్సిన సహాయం అనుగ్రహించండి దేవా. మీరు ప్రతి ఒక్కరి పక్షాన ఉండే దేవుడు. దిక్కులేని వారికి మీరే దిక్కు తండ్రి, తండ్రి లేని వారికి తండ్రిగా మీరున్నారు ప్రభా. విధవరాండ్రకు మీరే దిక్కై ఉన్నారు, న్యాయకర్తగా ఉంటున్నారు తండ్రి. కష్టంలో ఇబ్బందులు ఉన్న ప్రతి ఒక్కరి పక్షంగా మీరు వ్యాజ్యమాడమని ప్రార్థిస్తున్నాం తండ్రి. సహాయం చేయమని ప్రార్థిస్తున్నాం తండ్రి. ప్రభా నాయన, మరి ఈ రాత్రికాలం ఎవరెవరైతే ప్రయాణాలు చేస్తున్నారో వారిని అందరినీ క్షేమంగా ప్రయాణం అయ్యేలాగా వారి యొక్క ప్రయాణం అంతట్లో క్షేమం అనుగ్రహించి ఆరోగ్యకరంగా వాళ్ళను క్షేమంగా వారి గమ్యస్థానం చేర్చండి. వారి వారు ప్రయాణిస్తున్న వాహనాలపై నీ రక్తంను ప్రోక్షిస్తున్నాం ప్రభా. ప్ర డ్రైవ్ చేస్తున్న వ్యక్తులపై మీరు మీ హస్తం ఉంచమని ప్రార్థిస్తున్నాము మా తండ్రి దేవా. ఎక్కడ కూడా నేను భయంకరమైన యాక్సిడెంట్లు కాకుండా కాపాడమని కూడా వేడుకుంటున్నాము మా తండ్రి దేవా. నిద్రలేమితో బాధపడుతున్నటువంటి ప్రతి ఒక్కరిని దీవించి వారికి కావాల్సినటువంటి నిద్ర నిద్రను చక్కటి నిద్రను, రెస్ట్ను అనుగ్రహించండి. ముఖ్యంగా తండ్రి మరి నీ వాక్యం ధ్యానించుకుంటూ వారు నిన్ను ధ్యానించుకుంటూ పడుకుంటే చక్కగా నిద్ర వస్తుంది తండ్రి. దయ ఉంచండి వారిపైన, మీ కృప కుమ్మరించమని ప్రార్థిస్తున్నాము. నెమ్మదిని అనుగ్రహించమని ప్రార్థిస్తున్నాము. దేవా నీకే వందనం చెల్లించుకుంటున్నాము మా ప్రభా. రేపటి దినాన మేము చేయవలసిన పనులు ఎన్నో ఉన్నాయి. మరి రేపటి నుంచి రొటీన్గా తిరిగి మా పనులలో మేము వెళ్ళాలి. మా ప్రయాణాలను మీరంతా కూడా క్షేమంగా కాపాడుతూ ఉన్నారు. గడిచిన వారం అంతా కాపాడినారు నాయన. మరి రేపటి దినం నుంచి మా ఎదుట ఉన్న సవాళ్ళు అనేకము, వాటిని మేము చేయాలి తండ్రి. వాటన్నిటికీ కావలసిన జ్ఞానమును మాకు అనుగ్రహించి మేమంతా కూడా చక్కగా సఫలీకృతులం కావడానికి సహాయం చేయమని వేడుకొంచున్నాము. మా ప్రణాళికలన్నీ నీ చేతులకు అప్పగించుకుంటున్నాం నాయన. ఈ రాత్రి మేము నిద్రిస్తుండగా తండ్రి మీ సమాధానం మాతో ఉంచండి, మీ సన్నిధి కాంతిని మాతో ఉంచండి. దేవా ప్రభా, నీ రక్తపు కంచెను మా పైన ఉంచండి మా ప్రభా. మేము ఏ అపాయములకు, రాత్రి వేళ కలుగు భయాలకు కానీ ఏ అపాయాలకు కానీ మేము భయపడము. ఏ తెగులు మా గుడారం సమీపించదని మీరు వాగ్దానం ఇచ్చినందుకు నీకు వందనములు మా తండ్రి. మా మా చుట్టూ, మా ఇంటి చుట్టూ, మా పడకల చుట్టూ నీ పరిశుద్ధ దేవదూతలు ఉన్నందుకు నీకు వందనం చెల్లించుకుంటున్నాం తండ్రి. మా ప్రభా తండ్రి, మరి రాత్రికాలము నిద్రించబోతుండగా మాకు మా మాకు ఎలాంటి ఆకస్మిక ప్రమాదములు కానీ అనారోగ్యములు కానీ కలగకుండా కాపాడండి. మా ప్రాణములను, శరీరంలో ఆత్మలను నీ చేతులకు అప్పగించుకుంటున్నాం తండ్రి. తండ్రి ప్రభా, ఎలాంటి దుష్ట స్వప్నాలు, దొంగ భయాలు లేకుండా, విష పురుగుల వల్ల, కాటు వల్ల కానీ భయం లేకుండా కాపాడండి తండ్రి. మంచి నిద్రను, రెస్టును అనుగ్రహించి ఉదయకాలంలో లేచి తండ్రి తిరిగి మరి పిల్లలు స్కూళ్ళకు, కాలేజెస్కు వెళ్ళాలి. మరి మేమంతా కూడా ఆఫీసులకు, పనులకు వెళ్ళాలి. మా పనులన్నింటిలో కూడా మీరు తోడుగా ఉండి మమ్మల్ని నడిపించమని నీ చేతులకు మమ్మల్ని మేము అప్పగించుకుంటూ ఈ ప్రార్థన మా ప్రభువును, మా ప్రియరక్షకుడు నేను యేసుక్రీస్తు అత్యంత శక్తిగల ఉన్నతమైన నామంలో అడిగి పొంది ఉన్నామని నమ్ముతూ నీకు స్తోత్రం చెల్లిస్తున్నాం తండ్రి. ఆమెన్, ఆమెన్.